హాయ్ అండి, అందరికీ నమస్తే. బ్లౌజు ఏ విధంగా నీట్గా మనము ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనము రెండు మడతలు లైనింగ్ వేసిన తర్వాత చూ ఈ విధంగా మనకు నడుము కొలత ఎంతైతే ఉంటుందో ఫస్ట్ పొడవు చూసుకోవాలి. పొడవు దీనికైతే పదహైదు ఉందండి, పద్నాలుగు ఉంది, కానీ హాఫ్ ఇంచ్ అక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ పైకి కిందికని నేను ఒక ఇంచు పెంచాను. మొత్తం పదహైదు ఇంచులు పెట్టాను. పద్నాలుగు ఇంచులు ఉంటే పదహైదు ఇంచులు పెట్టాను. ఈ విధంగా మనం పైన ఎంత కొలత ఉంటే అంత మనం ఈ విధంగా పెట్టుకోవాలి. పదహైదు ఇంచులు పెట్టుకోవాలి ఫస్ట్. చూడండి, ఈ విధంగా నీట్గా కొలత అనేది కరెక్ట్ ఉంటే బ్లౌజ్ బాగా కూర్చుంటుందండి. ఎంత వచ్చి రాని వాళ్ళైనా సరే కుట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఫస్ట్ బ్లౌజు పెట్టాం కదా, పైన పొడవు పదహైదు పెట్టినాం కదా, కింద మనము బ్లౌజు ఈ బ్లౌజుకి ఎంత ఉందో చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ ఎంత ఉందో చూసుకుంటే తొమ్మిదిన్నర ఉంది, తొమ్మిది ఉంది, కరెక్ట్ తొమ్మిది ఉంది, కానీ తొమ్మిదిన్నర పెట్టుకోవచ్చు. మనకు లావుగా మనుషులకైతే పది పెట్టుకోవాలి, నార్మల్ సైజ్ మనుషులకైతే తొమ్మిదిన్నర తొమ్మిది సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకోవచ్చు అండి. తొమ్మిది పెట్టాను నేను, తొమ్మిదిన్నర పెట్టాను యాక్చువల్లీ తొమ్మిదిన్నర. పై ఇప్పుడు పొడవు మనం పదహైదు పెట్టినాం కదా, పదహైదు పొడవు పెట్టి కరెక్ట్ డబ్బా షేప్లో చేసుకోవాలి. మొత్తం డబ్బా షేప్లో ఈ విధంగా పైన కరెక్ట్ కొట్టామంటే కిందికి కూడా కరెక్ట్ వస్తుందండి. ఈ విధంగా ఆడ మూల మొత్తం కరెక్ట్గా మూల గీసుకున్నామంటే, మీరు ఈ బ్లౌజ్ చూసి కరెక్ట్గా చూసి కట్ చేసుకున్నారంటే ఖచ్చితంగా వస్తుందండి కటింగ్. చూడండి, ఈ విధంగా పెట్టి అన్నీ సరిగ్గా. ఇప్పుడు నేను రెండు రెండు ఇంచులు తీసుకున్నాను. నెక్కు బాగా ముందర నెక్కు బ్యా రెండు ఇంచులు తీసుకున్న తర్వాత మళ్ళీ మూడు ఇంచులు తీసుకున్నా, మెడ మూడు ఇంచులు తీసుకున్నా. మెడ మూడు ఇంచులు తీసుకున్న తర్వాత భుజం, మనకు భుజం ఉంటుంది కదా, భుజం ఐదున్నర ఇంచులు వస్తుంది. మొత్తం అక్కడ రెండు, అక్కడ మూడు, ఇక్కడ ఐదున్నర, తొమ్మిదిన్నర పెట్టాం కదా, కరెక్ట్ వచ్చింది చూడండి. ఇప్పుడు పైనుంచి ఇప్పుడు మనము ఇక్కడ ఇంచు ఐదున్నర దగ్గర మూల నుంచి ఇక్కడి వరకు ఐదున్నర, మళ్ళీ ఐదున్నర పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం డబ్బాలాగా తీసుకోవాలి. ఈ విధంగా డబ్బా గీసుకొని పెట్టుకోండి, ఎందుకంటే మనకు గీసుకోవడానికి కట్ చేసుకోవడానికి క్లియర్గా ఉంటుంది. దీనికి హాఫ్ ఇంచు, ఇంచున్నర లేదా ఇంచు కానీ ఇంచున్నర కానీ పెట్టుకోవచ్చు సంక భాగము. ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచు కిందికి పెట్టుకున్నామంటే ఇది సో కరెక్ట్గా తీసుకోవచ్చు అండి. ఇంచున్నర పెట్టుకోండి, లేదా ఇంచు అయినా సరే పెట్టుకోవచ్చు, సరిపోతుంటుంది. ఇది కరెక్ట్ లైన్ గీసుకున్న తర్వాత మనకు వీపు భాగం ఎంత ఉంది, వీపు భాగం అనేది చూసుకోవాలి ఫస్ట్. వీపు చూడండి, ఫస్ట్ రెండు సైడ్ల సమానం పెట్టేసిన తర్వాత దానికి మూల సైడ్ ఎంతైతే ఉంటుందో దాన్ని మనం టేప్తో కొలత పెట్టుకోవాలి. మామూలుగా ఆల్తీ అక్కడైనా పెట్టవచ్చు, కాకపోతే చూపించడానికి మీకు ఎంత ఉందని చూపిస్తున్నాను. నాది నాలుగు ఉంది, నాలుగున్నర పెడతా నేను. నాలుగు ఉంటే నాలుగున్నర సరిపోతుంది. నాలుగున్నర పెట్టేసి ఇగో ఇప్పుడు పైనుంచి కిందికి నాలుగున్నర పెట్టామంటే కరెక్ట్ సరిపోతుంది చూడండి. ఇప్పుడు నాలుగున్నర పెట్టేసి తర్వాత ఈ నుంచి ఇంకా పైకి మనము రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఆ రెండు ఇంచులు అనేది కరెక్ట్ గీతలు గీసుకుంటూ డాట్స్ పెట్టుకుంటూ పోయినామంటే మనకు లైన్ రౌండ్గా లైన్ డ్రా చేసుకోవడానికి వస్తుంది. ఈ విధంగా నెక్ బాగా కూర్చుంటుందండి. మనం ఫస్ట్ నెక్ జారకుండా నీట్గా కుదరాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడే నీట్గా కట్ చేసుకున్నామంటే జాకెట్ ఎప్పుడైతే పర్ఫెక్ట్ కట్ చేసుకుంటామో కుట్టేటప్పుడు ఎంత ఈజీగా అయినా కుట్టొచ్చండి. మిషన్ తొక్కడానికి వచ్చినా సరే కుట్ కట్ చేసిన బ్లౌజ్ ఉంటే ఈజీగా కరెక్ట్ కుట్టుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవాలి నీట్గా, ఎక్కువ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోండి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్నామంటే మనకు బ్లౌజు చాలా ఈజీ అనిపిస్తుంది. ఏం పెద్ద పని ఏం కాదండి, మనకు చూసుకుంటూ నేర్చుకోవచ్చు. ఎక్కువ ఏం శ్రమ లేదు. రెండు సార్లు కుట్టి నేర్చు కుట్టామంటే బ్లౌజ్ అదే వస్తుంది. చూడండి, ఈ విధంగా కట్ చేశాను మొత్తము. ఇది వెనుక భాగము. తర్వాత ఇప్పుడు ముందల భాగం కట్ చేసుకుందాము. ఇప్పుడు వెనక భాగం కట్ చేసాం కదా, ఇప్పుడు ముందు భాగం కట్ చేద్దాము. ముందు భాగం కట్ చేసి మనము ఫస్ట్ హ్యాండ్స్ ఒకటి హ్యాండ్స్ చూసుకోవాలి. లైనింగ్కి హ్యాండ్స్ చూసుకోవాలి, ముందు భాగం కాదు. ఫస్ట్ ఇప్పుడు లైనింగ్ కదా కట్ చేసేది, అందుకు మనం చేతులు కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఫస్ట్ వెనక భాగం అయిపోయిన తర్వాత చేతులు కట్ చేసుకోవాలి. చేతులు కట్ చేసుకుంటే మన క్లాత్ అనేది సరిపోతుంటుంది. అందుకు నేను చూడండి కొలత ఎప్పుడు ఎక్కడ పెట్టాను, హ్యాండ్స్కి హాఫ్ ఇంచ్ వదిలేసి మిగతాది అలాగే పెట్టేశాను. ఈ విధంగా కిందికి డ్రా చేసి కిందికి చూ డాట్స్ పెట్టుకుంటూ రావాలి. దీన్ని నీట్గా కట్ చేసుకోవాలండి. ఇంకా
ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడే కానీ మనం బ్లౌజు కటింగ్లోనే ఉంటుందండి. ఫస్ట్ స్టార్టింగ్ బ్లౌజ్ కటింగ్ నీట్గా ఉందంటే మనకు స్టిచ్చింగ్ బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా ఈజీ నేర్చుకోవడము, కుట్టడము అనుకుంటాం, కానీ కొంచెం శ్రద్ధ పెడితే వస్తుందండి.
ఈ విధంగా ఇప్పుడు ముందలి భాగం కట్ చేస్తున్నాము. ఇప్పుడు ఏం వెనుక భాగము చేతులు అయిపోయాయి కదా. ఇప్పుడు ముందు భాగం ముందు భాగానికి మనము ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం వెనుక భాగాన్ని తీసుకొచ్చి ముందు భాగం పెట్టాం కదా, దానికి ఎప్పుడైతే మిడిల్ వరకు ఈ విధంగా పెట్టేసి తర్వాత డాట్స్ పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం మనకు డాట్స్ పెట్టుకుంటే మనకు ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కట్ చేసుకున్న దానికన్నా ఫస్ట్ కొలత కరెక్ట్గా ఉందంటే ఈ విధంగా డాట్స్ పెట్టుకుంటే మీకే తొందరగా అర్థమవుతుంటుంది. ఈ విధంగా సరిపోయిన కొలతకి మనకు కరెక్ట్ డాట్ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొంతమందికి సెవెను లేక కొంతమందికి ఏడు ఆరు అట్లా పైకి నెక్కు పైకి కావాలనుకుంటే ఇంకా ఐదు అట్లా పెట్టుకుంటారు. నేనైతే మామూలుగా ఆల్తీ జాకెట్ పెట్టాను. అయినా నేను టేపుతో కొలత పెట్టినా సరే నాకు ఏడే ఏడు లేదా ఎనిమిది పెట్టుకోవచ్చు. మనం మరీ కిందికి లేదు వద్దు అనుకుంటే గాన కొంచెం పైకి పెట్టుకోవచ్చు. కానీ కరెక్ట్ కొలత అయితే ఆరు ఏడు పెట్టుకుంటే మనకు ఖచ్చి బ్లౌజ్ బాగా కూర్చుంటుంది. ఈ విధంగా పెట్టే ఈ విధంగా పెట్టేసి మనము ఈ విధంగా రౌండ్గా షేప్ అనేది రౌండ్గా తీసుకోవాలండి బ్లౌజు. ఈ విధంగా రౌండ్గా షేప్ తీసుకున్నామంటే మనకు కట్ చేసుకోవడానికి బాగా వస్తుంది. నీట్గా కట్ చేసుకోవాలి బ్లౌజు. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ ఇప్పుడు ముందు భాగం అయింది కదా. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి బ్లౌజ్. ఇది మాత్రం రౌండ్గా కట్ చేసుకోవాలి. కొంచెం క్రాస్ వచ్చినా మనకు బ్లౌజ్ షేప్ అనేది మెడ అనేది వేరైతుంది. అందుకోసమని నీట్గా కట్ చేసుకోండి బ్లౌజు. ఆల్తీ ఎంత ఉందో దాని సైజు కరెక్ట్ సైజు కట్ చేసుకోండి. ఎక్కువ తక్కువ అవసరం లేదు, కరెక్ట్ కూర్చుంటుంది. ఎవరి సైజు వాళ్ళు కరెక్ట్గా ఒకసారి కట్ చేసుకున్నారంటే రెండోసారి ఇంట్రెస్ట్ వస్తుంది మీకే చేసుకోవాలి, కట్ చే ఒకసారి ట్రై చేద్దామని. ఈ విధంగా నీట్గా అయిపోయిన తర్వాత మనము చూడండి, ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది ముందు భాగం కదా. ఇప్పుడు ముందు భాగం అనేది ఈ విధంగా వచ్చింది, చేసాము కదా. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ తీసుకోవాలండి. క్రాస్ బెల్ట్ అనేది ఇప్పుడు ముందు భాగం కట్ చేసిన దాన్ని పెట్టుకొని అది ఎంత సైజ్ అయితే ఉందో అదే సైజులో మనకు క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా క్రాస్ బెల్ట్ చూసుకొని నీట్గా మనకు ఎంత మోతాదులో ఎంత సైజులో సరిపోతుంది అనేది చూసుకున్న తర్వాత ఆల్తి కరెక్ట్ ఆల్తి ఉంటే సరిపోతుంది, ఎక్కువ తక్కువ అవసరం లేదు. నార్మల్గా అయినా కట్ చేసుకోవచ్చు క్రాస్ బెల్ట్.
ఈ విధంగా నీట్గా ఒక మూల కట్ చేసుకున్నామంటే షేప్ ఉంటే సరిపోతుంది అంతే. మనకు ఎన్ మనకు అక్కడ ఆల్తీ ఎంత సైజు ఉంది అనేది కట్ చేసుకున్న తర్వాత షేప్ వచ్చితే మనకు స్టిఫ్గా కూర్చుంటుంది. ఈ విధంగా కట్ చేసేయాలి. కొంచెం ఇంకా లోతు తీయాలి. లోతు తీసుకుంటే కింద మనకు చెస్ట్ బాగా నీట్గా కూర్చుంటుంది బ్లౌజ్ అనేది. చూడండి, ఈ విధంగా నీట్గా కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా ఈజీ అయిపోతుందండి. క్రాస్ బెల్ట్ ఇది. దీనికి ఇది ముందు భాగము ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది హ్యాండ్స్, ఇది వెనక భాగం అయిపోయింది బ్లౌజ్. ఇంకేం అవసరం అండి. ఇవి ఇది లైనింగ్, ఇది లైనింగ్ లోపల లైనింగ్ది కాబట్టి ఈ విధంగా వేసుకున్నాం కదా అన్నీ. ఇప్పుడు దీని అది లో లైనింగ్ కదా. ఇప్పుడు క్లాత్ మళ్ళీ ఇప్పుడు ఇది కట్ చేసుకుందాము. ఇది బ్లౌజ్ పీసు. అయితే ఇది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్ ఒకటి కట్ చేసుకోవాలి. నేను దీన్ని ఏమనుకుంటున్నాను, ఇది హ్యాండ్స్కి ఏమైనా పొడవు ఉంది కదా, ఏదైనా డిజైన్ పెట్టేద్దామని ఈ విధంగా మొత్తం కట్ చేస్తున్నాను. ఇది ఎల్లో కలుస్తుందో లేదో అనేసి బ్లౌజ్ అదే వచ్చింది అని అదే వేస్తున్నాను, కానీ ఏం కనిపించదు, అదే వేస్తున్నాను. కానీ గ్రీన్ వేయాల్సింది, ఎల్లో ఉందనేసి ఎల్లో వేస్తున్నాను. ఏం అదేమో డార్క్ ఉంది, ఇది లై ఎల్లో ఉంది కదా కనిపించట్లేదు, అందుకోసమని ఇది వేసాను. ఈ విధంగా మొత్తం నీట్గా కట్ చేశానండి. కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే ఏదైనా చేద్దామని, మామూలుగా అయితే ఆ విధంగా కట్ చేసుకోవాలి. క్లాత్ ఎక్కువ ఉంది కదా అనేసి నేను వేరేది ఏదైనా కుడదామని అలాగే పెట్టాను. చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ వెనక భాగం కట్ చేసుకోవాలి. ఫస్ట్ వెనక భాగం కట్ చేసుకున్న తర్వాత మనకు ఇప్పుడు సైజు అది ఎట్లా ఉందో దాన్ని అదే విధంగా వేసుకోవాలండి. ఇది లైనింగ్ పీస్ కట్ చేసుకున్నాం కదా మనం, లైనింగ్ పెట్టేసి కట్ చేసినామంటే అయిపోతుంది, ఎక్కువ పని ఉండదు. ఇప్పుడు మనం దీనికి సం అందాజ సరిపోతుందో లేదో అన్నీ ఇలా కట్ చేసుకున్నామంటే నీట్గా కట్ చేసుకోండి. ఎంత ఉందో అదే సైజులో కట్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరో ఏమో అంటారని ఏం ఫీల్ కావద్దండి. మనకు వచ్చి రాకున్నా సరే మనం ట్రై చేస్తేనే, మంది అయితే కుట్టాం కదా, మనవి మనం కుట్టుకుంటున్నాం కదా, కనీసం మనవి మనం ట్రై చేస్తేనైనా సరే మనకు ఎంతో కొంత ఎప్పుడో ఒకసారి అయినా ఉపయోగపడుతుంది. మనం ఒక్కరోజు రెండు రోజుల్లో నేర్చుకున్న మిషన్ అయినా సరే మనకు ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఏదైనా సరే మనకు ఉపయోగపడుతుందండి. మనం ఒక పని నేర్చుకున్నామంటే అది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను ముందు భాగం కట్ చేస్తున్నాను. ముందు భాగం ఈ విధంగా కట్ చేసుకుంటే కరెక్ట్ ఎంత సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి.
కాకపోతే ఇది వెనక భాగం ముందు భాగం అనేది మనకు ఎక్కడ సైడ్ పెట్టాలి, వెనక భాగం ఎక్కడ సైడ్ పెట్టాలి అనేది కొంచెం చూసుకోండి. చూసుకొని కట్ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే మళ్ళా మంచి మళ్ళీ ఏది తిరగ మళ్ళీ ఏది అనేది అర్థం కాదు. అందుకోసమని చెప్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకు బ్లౌజు రెడీ అయిపోతుంది. ఎంతసేపు ఒకసారి కూర్చున్నామంటే మనం సాధించిందంటే ఏముందండి, ఆడవాళ్ళకు చేసుకోవాలంటే అన్నీ వస్తాయి, అన్నీ చేసుకోవచ్చు. అయిపోయింది. ఇప్పుడు ముందు భాగం అయిపోయింది, వెనక భాగం అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్కి నాకు ప్లేది సరిపోలేదు, క్లాత్ సరిపోలేదు. అందుకోసమని నేను దీన్నే తిప్పి వేద్దాము అనేసి నేను లోపలికి లైనింగ్ ఉంది కదా తిప్పేద్దామని కట్ చేసుకుంటున్నాను. ఒక్క పీస్ ఉన్నా ఏం కాదండి, మనం అంతే కావాలని ఏం లేదు, మనం చేసుకుని మనకు ఎక్కువ కావాలని ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనం ఈ విధంగా కుట్టేసుకోవచ్చు, అయిపోతుంటుంది. చూడండి బ్లౌజ్ అయిపోయింది, బ్లౌజ్ రెడీ కట్ చేసుకున్నాం. ఇంత ఈజీగా చూడండి, ఒక్కసారి శ్రద్ధ పెట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనకు ఉక్సుల పట్టికి, ఇది ఉక్సుల పట్టికి అండి. తర్వాత మెడ పీసుకు, మెడ పీసు అదే నడుము పీసు కావాలి కదా, నడుముకు కావాలి కదా పట్టి, నడుము పట్టి. ఇది నడుము పట్టి కట్ చేస్తున్నాను, ఎక్కువ అవసరం ఉండదు. మళ్ళీ తర్వాత తూర్పాయికి ఏమైనా కావాలంటే హెమ్మింగ్కి కావాలంటే అప్పుడు కట్ చేసుకోవచ్చు, క్లాత్ ఉంది కాబట్టి అప్పుడు కట్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్నామంటే ఇది అయిపోయింది. అయిపోయిందండి. ఇంతే బ్లౌజు. చాలా అంటే చాలా ఈజీ. ఎవరు నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి బ్లౌజ్ ఇదండి. Thank you watching for.